కావాలని కోరుకుంటున్న తరుణంలో ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు సంగారెడ్డిలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా కేసీఆర్ గారి జన్మదినం తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటూ, తిరిగి మళ్ళీ అతి త్వరలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలి, ఆయనకు మంచి ఆయురారోగ్యాన్ని ప్రసాదించాలి దేవుడను కలు దేవుడి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కేసీఆర్, జై తెలంగాణ.
ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేసీఆర్ గారి డెబ్బై ఒకవ జన్మదినాన్ని పురస్కరించుకొని పూజ్యులు పెద్దలు గౌరవనీయులు సంగారెడ్డి నియోజకవర్గ శాసనసభ్యులు అలాగే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు అన్న చింతా ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో, అలాగే డీసీసీబీ వైస్ చైర్మన్ అన్న మాణిక్యం గారు, హకీం భాయ్, మరి ఇక్కడికి విచ్చేసిన బీఆర్ఎస్ పెద్దలందరి సమక్షంలో ఈరోజు మరి కేక్ కట్ చేసి జన్మదిన సంబరాలను చేసుకోవడం జరుగుతూ ఉన్నది.
రవా की आज इकहत्तरवीं सालगिरह है, यौम पैदाइश है। हम दिल की गहराइयों से उनको मुबारकबाद देते हैं। हम तमाम पार्टी के कारकुन, लीडर्स, हमारे एम एल ए साहब, कॉन्स्टिट्यूंसी के तमाम लोगों के, स्टेट के तमाम लोग जो है उनके लिए दुआएं कर रहे हैं। हम सब भी ये दुआ को हैं कि अल्लाह ताला उनको हमेशा सेहतमंद, चाक चौबंद रखे और तेलंगाना जिनकी जद्दोजहद, जिनकी कोशिशों और काविशों से हमने ये तेलंगाना रियासत हासिल किया, उसकी खिदमत करने का उनको मौका अता फरमाए। क्योंकि आज हम देख रहे हैं कि जो है तेलंगाना की आवाम उनको पाँच साल के लिए समझिए या इलेक्शन के लिए उनको कुछ देर के लिए वक्फा दिया है और दूसरों को मौका दिया है, लेकिन एक साल में जो है जिनको अवाम ने मौका दिया वो लोग कितने हद तक कामयाब हुए सभी लोग देख जानते हैं, देख रहे हैं। वो लोग तमाम जो है हमारी उम्मीदों पर पानी फेर दिए, तमाम लोग जो है अपनी कोशिशों में नाकाम साबित हुए हैं। आज फिर इस रियासत की अवाम के सी आर साहब को जो है दिन रात याद कर रही है। उनका जो है दौरे हुक्मरानी काफ़ी बेहतर था, अवाम बहुत खुश थी।
రాష్ట్ర స్వాప్నికుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి గౌరవనీయ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కూడా. మరి వారి యొక్క ఈనాటి జన్మదిన శుభాకాంక్షలు, అంటే హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు మహిళలందరి తరఫున చెప్పడం జరుగుతూ ఉంది. భగవంతుని వేడుకోవడం ఏంటంటే మా సార్కి ఆయుర ఆరోగ్య అధికారాలను మళ్ళీ భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై.
అప్పుడు తెలంగాణ సాధకుడు, బంగారు తెలంగాణ స్వాప్నికుడు కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి నియోజకవర్గం అందరూ కూడా నిండు మనసుతో ఆయుర ఆరోగ్యాలతో పాటు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని, తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసిన అభివృద్ధిని ప్రజలందరూ కాంక్షిస్తున్నారు. ఈ సందర్భంగా వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఈ ఆత్మీయ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగమంచుకొని శుభాకాంక్షలు తెలుపుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది.